మరి యువకుడైనటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారు ఈనాడు ఈ యొక్క రాష్ట్రాన్ని పేద బడుగు బలహీన వర్గాలకి ఏ విధంగా సీట్లు ఇచ్చాడో మనందరం చూస్తున్నాం. అలాగే మైలవరంలో ఒక సామాన్యుడు ఒక జడ్పీటీసీకి ఇవాళ మరి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వటం అంటే రాజశేఖర రెడ్డి గారు గతంలో ఐదున్నర సంవత్సరాల పరిపాలన చేశాడంటే ఒక స్వర్ణ యుగంలాగా పనిచేశాడు. అలాగే రైతులందరూ కూడా ఎంత మేలు చేశాడో మనందరం చెప్పటానికి వీల్లేనంత అటువంటి సాయం చేశాడు ఆయన. అలాగే ఆయన బిడ్డ ఇవాళ మరి అలాంటి కాన్స్టిట్యూషన్లో ఇవాళ ఒక ఎమ్మెల్యే అభ్యర్థిని ప్రకటించడం అంటే అది చాలా మరి ఆనందకరమైన విషయం. మరి అలాంటి నాయకత్వం కావాలా మనకి? లేదు మనలో మనలో చిచ్చులు పెట్టి మనలో మనకి జుట్లు ముడేసి.
కానీ టీడీపీ తరఫున పోటీ చేస్తున్నటువంటి ఇంకో కడప అబ్బాయికి కానీ ఒక సవాల్ విసురుదాం. పద్నాలుగేళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా చంద్రబాబు నాయుడు గారు, యాదవులకి చంద్రబాబు నాయుడు ఏం చేశాడు, ఐదేళ్ళు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడో ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ చెప్దాం. ఈ ఊరికే పొగడ్తలు ఇవి కాదు. సరే నేను చెప్తాను వినండి. ఈ రాష్ట్రంలో నూట నలభై స్టేట్ వైడ్ కార్పొరేషన్స్ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా ఉండి కార్పొరేషన్ చైర్మన్ ఎంతమందికి ఇచ్చారో తెలుసా? ఇద్దరు, ఇద్దరికి ఇచ్చారు పద్నాలుగేళ్లలో. జగన్మోహన్ రెడ్డి గారు యాభై ఎనిమిది నెలలుండి నూట నలభైలో పది శాతం పద్నాలుగు మందికి కార్పొరేషన్ చైర్మన్స్ ఇచ్చారు.
ఇది జగన్మోహన్ రెడ్డి గారి రికార్డు. ఇది.
ఇప్పుడు చూడండి, ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక కన్ను అంబేద్కర్ గా, ఒక కన్ను జ్యోతిరావు పూలేగా, నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు అంటూ బడుగు బలహీన వర్గాలకు మనసున్న తండ్రిగా, అన్నగా వాళ్ళను పైకి తేవాలని నిరంతరం కృషి చేస్తున్న మహోన్నతమైన వ్యక్తిత్వం ఉన్న నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటున్నారు అంటే ఇతర కులాలంటే ఆయనకు ద్వేషమా? కానే కాదు. ఇతర కులాలంటే ఆయనకి ద్వేషం కాదు. ప్రతి వ్యక్తిని ఆయన అమితంగా ప్రేమిస్తాడు. కానీ కష్టంలో ఉన్నవాడు పైకి రావడానికి చెయ్యి అందిస్తాడు. అదే నచ్చదు మన చంద్రబాబు నాయుడు గారికి. చంద్రబాబు నాయుడు గారికి పేదవాడు పేదవాడుగానే ఉండిపోవాలి, కూలివాడు కూలివాడుగానే ఉండిపోవాలి, కూలివాడు పిల్లలు కూలి పని చేస్తూనే బ్రతకాలి. మరి వాళ్ళు మాత్రం మన ఓటు బ్యాంకుతో పైకి ఎదగాలి.
మరి ఈరోజు యాదవుల ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మన ఏలూరు పార్లమెంటు అభ్యర్థి శ్రీ కారుమూరి సునీల్ గారికి, అట్లాగే మన స్థానిక శాసనసభ్యులు డిఎన్ఆర్ గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. అట్లాగే మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన యాదవ జాతి ముద్దు బిడ్డలు, యాదవ ప్రముఖులు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. అట్లాగే స్థానిక బడుగు బలహీన వర్గాల నాయకులు, మన బీసీ నాయకులు ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. అట్లాగే మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన నాలుగు మండలాల యాదవ జాతి బిడ్డలకు, అట్లాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, ఇది హోదాలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు నిజంగా ఈ ఆత్మీయ సమావేశం.
ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా యాదవుల నుంచి పోటీ చేస్తే, నేను మొట్టమొదటి ఎమ్మెల్యే అభ్యర్థిగా యాదవుల నుంచి పోటీ చేసింది ఎవరు? నేను పోటీ చేశా. కానీ తర్వాత నుంచి కూడా మనం కష్టపడి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇద్దరు బీసీ నాయకుల్ని మోసం చేసిన వ్యక్తి జయమంగళ వెంకటరమణ గారు. అతని కుట్రలు గమనించి ముందే జగన్మోహన్ రెడ్డి గారు ఆదరించే వ్యక్తి అక్కడైతే న్యాయం జరుగుతుందని ముందుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో జాయిన్ అయ్యారు. మాకింకా తెలియలా. ఆ తర్వాత నన్ను కూడా మోసం చేసి ఇంత కష్టపడిన వ్యక్తిని మోసం చేసిన వ్యక్తి కైకలూరు నియోజకవర్గంలో హఠాత్తుగా వచ్చి కష్టపడి గ్రౌండ్ లెవెల్లో కష్టపడిన వ్యక్తులు, తిరిగిన వ్యక్తులు, ఖర్చు పెట్టుకున్న వ్యక్తులు గద్దలాగా తన్నుకుపోతున్న వ్యక్తి, కష్ట అందరినీ కూడా బీసీలు మోసం చేస్తున్న వ్యక్తి ఎవరిక్కడ? కామినేని కాదు, కమీనా నేనే. కమీనా అంటే అర్థం తెలుసా మీకు? కమీనా అంటే అర్థం తెలుసా? ఒక ద్రోహి, ఒక మోసగాడు. కైకలూరు నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే స్థాయిలో మనం పోటీ చేసి మనం ప్రజలందరిలో కూడా నియోజకవర్గ స్థాయిలో ఎదుగుతున్న నాయకులంటే, యాదవులంటే, బీసీలంటే అతనికి చులకన భావం. మీరు చూశారు, ఎన్డీఏ సమావేశం పెట్టాడు స్టేజ్ మీద. ఒక్క యాదవుడన్నా స్టేజ్ మీద కూర్చున్నాడా? యాదవుల ఆత్మీయ సమావేశం పెట్టారు. సాక్షాత్తు పోటీ చేస్తున్న ఎంపీ అభ్యర్థి, తెలుగుదేశం ఎంపీ అభ్యర్థి యాదవ ఆత్మీయ సమావేశానికి వచ్చాడా? అంటే యాదవుల ఓట్లంటే ఎంత చులకన భావంతో వాళ్ళు ఉన్నారో మీరందరూ కూడా గమనించాలి.
వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ నా నమ నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు మనమందరం ఒకటే, ఒక కులం కాదు, అందరం మనమే. ఈ కులం ఆ కులం అని ఏదీ లేదు, మనమందరం ఒకటే లక్ష్యం. మనం ఎమ్మెల్యే గారిని అలాగే సునీల్ కుమార్ యాదవ్ గారిని మనం అత్యంత మెజార్టీతో గెలిపించుకోవాలన్నది మన ఆశ. నేను రోజు మేడం గారితో గడప గడపకి వెళ్తున్నా, డోర్ టు డోర్ వెళ్తున్నా. ప్రజల్లో ఎంతో స్పందన ఉంది. మేడం గారి పట్ల కానీ ఎమ్మెల్యే గారి పట్ల కానీ ఎంతో ఆ సందేహభావాలు ఉన్నాయి. అలాగే మనం అందరం కష్టపడి కృషి చేసి మనం మన ఎమ్మెల్యే డిఎన్ఆర్ గారిని అలాగే సునీల్ యాదవ్ గారిని అఖండ మెజార్టీతో గెలిపించుకోవాలని నేను గోపవరం సర్పంచ్ని అలాగే మీ అందరినీ కోరుకుంటున్నాను. అఖండ మెజార్టీతో మన
ముందు నిలబడుతున్న ఒక ఎంపీ అభ్యర్థిగా మరి జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఈ అవకాశం ఇవ్వడం జరిగింది. ఎందుకు అంటే అది మీ అందరి వల్ల. మీ అందరూ కూడా మరి కారుమూరి నాగేశ్వర గారు కానివ్వండి, మరి మన కుల పెద్దలు కానివ్వండి, మన కులంలో ప్రతి ఒక్కళ్ళు కానివ్వండి, మీ అందరూ అందరినీ కలుపుకుంటారు కాబట్టి ఎవరొచ్చినా కలుపుకునే వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటారు, అందరూ ఆదరిస్తారు కాబట్టి మరి మీ ప్రతినిధిగా మరి నన్ను పంపించారు మరి జగన్మోహన్ రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిగా ఈ అవకాశం నాకు ఇస్తానని చెప్పినప్పుడు నాకు నమ్మబుద్ధి అవ్వలేదు. కానీ నన్ను గత పది సంవత్సరాలుగా ఆయన నన్ను అబ్జర్వ్ చేస్తా ఉన్నారు. ఎప్పుడూ కూడా పార్టీ కోసం కానివ్వండి, పార్టీ బలోపేతం కోసం కానివ్వండి, వెనక ఉండి పనిచేయడం అలవాటు నాకు. కారుమూరి నాగేశ్వరరావు గారికి వెనక ఉండేవాడిని, మరి సీఎం గారిని ఎప్పుడు కలుస్తూ ఉండేవాడిని, మాట్లాడుతూ ఉండేవాడిని. ఈసారి నాకు ఒకటే చెప్పారు, నువ్వైతే మరి కష్టపడతావు, మరి చదువుకున్నావు కాబట్టి, అలానే అందరినీ కలుపుకుని ముందుకెళ్తావు కాబట్టి నీకు అవకాశం ఇస్తా అని చెప్పి సీఎం గారు చెప్పారు. మరి నేను ఒకటే చెప్తున్నా, ఒకటే మాట ఇస్తున్నా, మన జాతి గౌరవాన్ని నిలబెడతానని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.
మంత్రి చేసిన అభ్యర్థి ఎవడు కూడా పోడండి, ఎవడు పోడు. అలాంటిది పారిపోయిన వ్యక్తి కామినేని శ్రీనివాస్ గారు. అప్పుడు ఎవరు దొరికారా బలి ఇవ్వడానికి? ఎవరు దొరికారు బలి ఇవ్వడానికి? నీ బిడ్డ నాకున్నదప్పుడు ముప్పై ఎకరాలే ఉంది, ఇంకా వంద ఎకరాలు, ఇరవై ఎకరాల తోట కైకలూరు సెంటర్లో, నాలుగు ఎకరాల స్థలాలు ఆకివీడులో వందల కోట్ల రూపాయల స్థలాలు ఉన్న నన్ను ఈరోజు రెండు వేల ఒకటి నుంచి నన్ను ముంచి ఈరోజు కనీసం కారు పెట్రోలు ఇంటికి అద్దె లేకుండా బతుకుతున్నానంటే ఆయన దయకదయా అని అడుగుతున్నాను నేను. ఆ మహానుభావుడు అధికార పార్టీలో నీకు సేవ చేయడానికి ఒక్క ఎమ్మెల్సీ అభ్యర్థించుంటే నా బిడ్డలు ఇప్పుడు అనాథలు అవుతారా? మీకు ఎవరు దిక్కు అవుతారు? ఇప్పుడు నాగేశ్వరరావు గారి మీద చేస్తే ఆయన కూడా పెద్ద పులి లాంటి వాడు. అటువంటి వ్యక్తి మీద అన్ని అయిపోయిన నన్ను దించితే మంత్రి కొడుకు లోకేష్ లాంటి వాళ్ళు, చింతమనేని లాంటి వాళ్ళు ఇరవై ముప్పై వేల ఓట్లతో ఓడిపోతే మీ బిడ్డగా, బడుగు బలహీన వర్గాల బిడ్డగా కేవలం తొమ్మిది వేల ఓట్లతో గెలిచారంటే అది మీ విజయం కాదా అని అడుగుతున్నాను. నాకు తొమ్మిది వేల ఓట్లు మైనస్ కేవలం ఇచ్చి ఆయనతో పోటీగా నిలబెట్టారంటే మన సామాజిక వర్గాన్ని కాదా అని అడుగుతున్నాను, బీసీ బడుగు బలహీన వర్గాలు కాదా అని అడుగుతున్నాను. అందుకనే మళ్ళీ ఏం చేయాలో తెలియట్లేదు, ఇదేమి కర్మరా అని మీరందరూ కూడా అధికార పార్టీలో
వచ్చి పోటీ చేస్తున్నటువంటి కామినేని శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తి చెబుతున్నా, నిన్న మీటింగ్ పెట్టి ఈ మధ్యన నిన్న ఒక రోజే కాదు, రోజు కూడా కులాలు రెచ్చగొట్టి కులాల కుంపట్లు పెట్టి రోజు కులాల పేరు మీద చెప్పుకొచ్చి అందరినీ తరుముకొస్తున్నాడు ఈ నియోజకవర్గంలో. ఎవరుంటారా అంటే ఈ వేదిక మీద ఒకసారి మీరందరూ చూడండి, వేదిక ముందు ఉన్నటువంటి తమ్ముళ్ళు అన్నలు కూడా చూడండి, నూటికి తొంభై తొమ్మిది శాతం తొంభై తొమ్మిది శాతం ఇక్కడ యాదవ సామాజిక వర్గాని వాళ్ళు ఉన్నారా లేదా ఒకసారి చెప్పాలి మీరు. ఉన్నారా లేదా? నా ఎదురుగా కూడా ఉన్నారా లేదా? వాళ్ళకి సిగ్గొచ్చేలాగా చెప్పండి. ఎందుకంటే ఇరవై ఒక ఇరవై పాతిక మంది సామాజిక వర్గం వాళ్ళు ఉంటే మిగతా పార్టీ పార్టీ కార్యకర్తలు తీసుకొచ్చేసి కులానికి రోజుకో కులం పేరు చెప్పి అక్కడ కార్యక్రమాలు చేస్తూ ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు. దానికి కారణం ఏంటంటే అమెరికా నుంచి, ఇంతకుముందు చెప్పాడు మా తమ్ముడు ఎమ్మెల్సీ గారు, అమెరికా నుంచి, హైదరాబాద్ నుంచి, మద్రాసు నుంచి దాదాపు నాలుగు ఐదు వందల కార్లతో కైకలూరు నియోజకవర్గంలో వచ్చేసి ఉన్నారు పాపం ఆ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వారు. ఏమిటంటే ఏమిటంటే కులాల వారిగా భోజనాలు పెట్టు, కులాల వారిగా ఖర్చు పెట్టు, పెద్ద పెద్ద మూటలు ఇచ్చే. డిఎన్ఆర్ కల్లా ప్రజాప్రతినిధులు ఎవరన్నా ఉంటే, ఎవరన్నా భయపడేవాళ్ళు ఆశపడేవాళ్ళు ఉంటే వాళ్ళకు మూట ఇచ్చేసి నీ దగ్గర పెట్టి వాళ్ళకు ఒక కండవే అంటున్నారు. ఈ మధ్యన వెళ్ళే వాళ్ళందరూ కూడా పాపం ఇక్కడుంటే ఏముంటుంది, ఇక్కడుంటే ఏముంటుంది, అక్కడికి వెళ్తే మూటలు ఇస్తారని ఆశపడుతున్నారు. వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. నేను కూడా చెబుతున్నా, ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే వెళ్ళండి బాబు, మూటలు తెచ్చుకోండి. కానీ జగనన్న దయ వల్ల, జగనన్న దయ వల్ల ఈ డిఎన్ఆర్ ఆశీస్సుతో ప్రజల మధ్య గెలిచిన వాళ్ళు రేపొద్దున ప్రజలకు సమాధానం మాత్రం చెప్పాల్సి ఉంటుందని కూడా చెబుతున్నా. ప్రజలకు సమాధానం చెప్పుకోండి, కానీ వెళ్ళండి, వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళిపోండి, నాకు అవసరం లేదని చెబుతున్నా. ఎందుకంటే గోడ దూకి పారిపోదాం ఎంతమంది సార్లు ఎన్నిసార్లు ఆపుతాం, మనం ఆపలే కదా. అలాగే ఈ రోజు నీ పెద్ద మనిషి అంటాడు, ఈ మధ్య నిన్న ఓ మీటింగ్లో చెబుతున్నాడు, డిఎన్ఆర్ గురించి మాట్లాడుతూ అవినీతి వ్యాపారం చేశాడు, క్యాట్ ఫిష్ వ్యాపారం చేసి కోట్లు సంపాదించేశాడు, ఆ డబ్బుతో రాజకీయాలు చేస్తున్నాడని అంటాడు ఒక మాట. ఆ క్యాట్ ఫిష్ వ్యాపారం ఎప్పుడు చేశాను? క్యాట్ ఫిష్ వ్యాపారం మానేసి ఇరవై సంవత్సరాలు అయింది. ఆయనకి ఇప్పుడు నిద్రలేసి నచ్చుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ప్రజలకే వదిలేస్తా, ప్రజలే నిర్ణయించుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నా. హైదరాబాద్ అమెరికాలో కాపురం ఉండి ఈ వ్యక్తులు ఓట్లేస్తారా? రోజు నిరంతరం కైకలూరు మొదలయ్యి మండవిల్లో, ముదినేపల్లిలో, కలిదిండిలో, కైకలూరు అనే మండలాల్లో, గ్రామాల్లో తిరిగి నిరంతరం అందుబాటులో ఉండే డిఎన్ఆర్ కావాలో, ఈ దళారి మాటలు చెప్పే ఈ పెద్ద మనిషి కావాలో ప్రజలు నిర్ణయించరా? ప్రజలే నిర్ణయిస్తారు, ప్రజలే నిర్ణేతలు. ప్రజా ఆశీర్వాదం నాకుంటుందని నమ్మకం నాకుంది. మీ అందరూ ఆశీర్వదించమని ఈ రోజున మీ అందరి కూడా సవినయంగా మనవి చేసుకుంటూ, దొంగ మాటలు, మాయ మాటలు, మాటలు ఈ రాజకీయాల్లో మాటలు మార్చి మార్చి ప్రజల్ని మోసం చేసినట్టుగా ఈ యొక్క ప్రజాప్రతినిధులు కూడా మోసం చేసే ఈ యొక్క దుర్మార్గమైనటువంటి వ్యసనాన్ని మానుకో కామినని నేను హితవు పలుకుతున్నా. ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి అన్నదమ్ములకు, ప్రతి పెద్దలకు, యాదవ సామాజిక వర్గ పెద్దలందరికీ, వేదిక మీద ఉన్నటువంటి